Hello all, welcome to Vaishu tho muchatlu. Hope you are all doing well. ఈ మామిడికాయ ఎంతమందికి తెలుసు? ఇది కొబ్బరి మామిడికాయ అంటారన్నమాట. అయితే ఎంతమంది మీలో ఒప్పుకుంటారు మనం కొన్న కాయల కంటే కొట్టేసిన కాయలే టేస్ట్ ఎక్కువ అని? అలాంటిదే ఈ కాయ అనమాట. మొన్న 2 డేస్ బ్యాక్ షరీఫ్ ఊరికి వెళ్ళారు కదా, అయితే వచ్చేటప్పుడు ఈ కొబ్బరి మామిడికాయ తోట అనేది కనిపిస్తే మధ్యలో ఆగి 2 కాయలు అయితే తీసుకొచ్చారనమాట. అందులో ఒక కాయ అనమాట ఇది. నార్మల్గా కట్ చేసినప్పుడు అయితే పుల్లగా ఉంటుందేమో అనుకున్నా కానీ టేస్ట్ మాత్రం అసలు ఎంత కూడా కొంచెం కూడా పుల్లగా లేదు. అసలు నార్మల్గా మనం ఉత్తిగానే తినేయచ్చు ఉప్పు కారం పెట్టుకోకుండానే. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే నేను ఇంత తీయగా ఉంటుందని. మనం నార్మల్గా మనం పండు మామిడికాయ తింటే ఎలాంటి తీయ టేస్ట్ ఉంటుంది, అలా అంతగానం తీయగా ఉందన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. నా వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా ఇంకొకరికి సజెస్ట్ అవుతుంది. So please do like, share and subscribe to my channel. ఇప్పటికైతే ఇంతే మరి, బాయ్.